హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి స్పేషియస్గా లగ్జరియంట్గా ఉన్నటువంటి three B H K floor wise apartment ప్లాట్తో వచ్చాము. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ప్రాపర్టీలోనికి వెళ్తే మనకి మెయిన్ రోడ్కి వెరీ నియర్గా ఉన్నటువంటి ఈ ప్లాటు మంచి డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను, ప్రైమ్ లొకేషన్స్ అన్నిటికీ కూడా నియర్ బై ఉన్న ఏరియా అండి. ఇది inner ring road phase two, Chillies నుంచి జేకేసీ కాలేజ్ వెళ్ళే రోడ్లో శివ శ్రీ కన్వెన్షన్కి నియర్ బై వస్తుంది. ఎంట్రన్స్లో ఈ విధమైన గ్రిల్స్తో స్పేషియస్గా ఉన్నటువంటి బాల్కనీ అండి. ఇది రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్ ఇది. సైట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఉంటుంది, ఉత్తర ఫేసింగు. మంచి లగ్జరియంట్గా ఉంటుంది ప్లాట్ అయితే, చాలా అల్ట్రా లగ్జరియంట్గా చేసినటువంటి ప్లాట్ ఇది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దాదాపు వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ విధమైన స్పేషియస్ హాల్ అండి. ఎంట్రన్స్లో హాల్ ఇదిగా ఈ విధంగా ఉంటుంది. మొత్తం వర్క్ ఫినిష్ అయ్యి రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి ప్లాటు. ఏరియా పరంగా కూడా మంచి డిమాండ్ ఉన్నటువంటి లొకేషన్ అండి ఇప్పుడు. Because JKC college రోడ్కి, విద్యానగర్ ఎక్స్టెన్షన్కి, విద్యానగర్ ఎస్విఎన్ కాలనీ మొదలగు లొకేషన్స్కి నియర్ బై ఉంటుంది ఈ ఏరియా. ఇది పూజా స్పేస్ అండి. చాలా స్పేషియస్గా ఉన్నటువంటి పూజా స్పేస్ ఇది. ఎక్కువ గ్లాస్ మెటీరియల్ యూస్ చేసినటువంటి డెకరేషన్ అయితే ఉంటుంది బాగా. అదేవిధంగా ఇదంతా కూడా డైనింగ్ లొకేషను, డైనింగ్ యూనిట్ అది. ఇదొక బెడ్రూమ్ అండి. మూడు బెడ్రూమ్స్ కూడా మంచి స్పేషియస్ బెడ్రూమ్సే ఉంటాయి.
మూడు బెడ్రూమ్స్కి కూడా మంచి అపీరెంట్ ఉన్నటువంటి సీలింగ్స్ కానీ, లైటింగ్స్ కానీ, కబోర్డ్స్ కానీ ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా గ్లాస్ డోర్సే ఉంటాయి. కబోర్డ్స్ కూడా ఈ విధంగా సెన్సార్ కబోర్డ్స్ అండి. అవి కూడా ఫుల్ ఫినిష్డ్ అండి. మూడు బెడ్రూమ్స్కి గ్లేజర్స్, ఏసీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి మరొక వైపు తూర్పు ఉత్తరం వైపు ఉన్నటువంటి బాల్కనీ స్పేసు, మెంటి మంచి వెంటిలేషన్తో ఉన్నటువంటి ప్లాటు. మనం చూడబోయే బడ్జెట్లో త్రీ బిహెచ్కే గ్రూప్ హౌస్ కావాలనుకునే వారికి ఇండిపెండెంట్గా ఉన్నటువంటి ప్లాట్ ఇది. అనదర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్లో ఉన్నటువంటి స్పేస్ కూడా ఈ విధంగా లార్జ్ స్పేస్తో మంచి వెంటిలేషన్తో ఫుల్లీ ఫినిషింగ్తో వెరీ అపీరెంట్గా ఉంటుంది ప్లాట్ అయితే. ఈ బెడ్రూమ్కి ఈ విధంగా బాత్ ఏరియాకి సపరేట్గా పార్టేషన్, మిర్రర్ పార్టేషన్ ఉంటుంది. ప్లాట్ అయితే మటుకి నిజంగా చాలా అపీరెంట్ ప్లాట్. వర్క్ అయితే సూపర్ ఫినిషింగ్ వర్క్తో అపార్ట్మెంట్ మొత్తం కూడా మంచి కన్స్ట్రక్షన్తో, మంచి నీటి కన్స్ట్రక్షన్తో ఉన్నటువంటి అపార్ట్మెంట్లోని ప్లాట్ ఇది. ఇదిగోండి, ఈ విధంగా సెన్సార్ కలిగినటువంటి కబోర్డ్స్, మిర్రర్ కబోర్డ్స్ అండి. అన్నీ కూడా వెల్ అపీరెంట్గా ఉంటుంది. అన్ అనదర్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనుకోవచ్చు.
ఈ బెడ్రూమ్ యొక్క స్పేస్ ఈ విధంగా ఉంటుంది. ఉన్నటువంటి లైటింగ్స్కి వల్ల బ్లర్ అయితే రావటం జరుగుతుంది అక్కడక్కడ. ఈ బెడ్రూమ్ ఉన్నటువంటి వాష్ ఏరియా ఈ విధంగా ఇందాక చూసినట్టుగానే మనకి ఈ బాత్రూమ్ కూడా ఈ విధంగా మిర్రర్ పార్టేషన్తో కమోడ్కి బాత్లోకి ఏరియాకి సపరేట్గా ఉంటుంది. లొకేషన్ పరంగా మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఉన్నటువంటి కిచెన్ ఏరియా. మొత్తం ఫిల్లీ ఫినిషింగ్గా కబోర్డ్స్ టెక్చర్తో మార్బుల్, గ్రానైటు, ఈ విధమైన మాడ్యులర్ కిచెన్తో ఫుల్ ఫినిషింగ్ అయినటువంటి ప్లాటు. ప్రతిదీ కూడా చాలా స్పేషియస్గా ఉన్నటువంటి, కంజెస్టెడ్ లేకుండా చాలా స్పేషియస్గా లగ్జరియెంట్గా ఉన్నటువంటి ప్లాటు. చిమ్నీ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసుకున్నారు. మూడు బెడ్రూమ్కి ఏసీ, అదేవిధంగా మూడు బాత్రూమ్స్కి గ్లేజర్స్, ఈ విధంగా చిమ్నీ ఈ మొత్తం కూడా ప్రొవైడ్ చేశారు. రెడీ టు ఆక్యుపైకి సిద్ధంగా ఉన్నటువంటి ప్లాట్ అండి. ఎంత లగ్జరీగా ఉందో ఆ విధంగానే ప్రైస్ కూడా. ప్రైమ్ లొకేషన్స్లో దాదాపు ఆరు వేలు పైచిలుకు ఎస్ఎఫ్టీ జరుగుతున్నప్పటికీ కూడా ఇది మనకి ఐదు వేల నాలుగు వందలు ఎస్ఎఫ్టీ అయితే చెప్తున్నారు. దీనిలో స్లైట్లీ బార్గెన్ అయితే ఉంటుంది. మూడు వేల ఎస్ఎఫ్టీ.
ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా స్పేస్ కూడా ఈ విధంగా వెనక వాష్ ఏరియాకి mesh door and glass door రెండు పార్టీషన్స్తో మస్కిటోస్ రాకుండా మంచి సెక్యూర్డ్గా ఉంటుంది. చుట్టూతా ఈ విధమైన గ్రిల్స్ కూడా ఉంటాయి. ఉత్తర ఫేసింగ్తో సైట్ ఉంటుంది, తూర్పు ఫేసింగ్తో ఫ్లాట్ ఉంటుంది. First floor and fourth floor మాత్రమే అవైలబుల్గా ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాటు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Thank you very much.